తాజా తెలుగు సినిమా సుందరకాండ ఓటీటీలోకి రానుంది. నారా రోహిత్, శ్రీదేవి, వృతి వాఘని నటించిన ఈ చిత్రం ఈ నెల 23 నుండి హాట్స్టార్లో ప్రసారమవుతుంది. తల్లిని, కూతురిని ప్రేమించే హీరో కథ చూడాలంటే లేటెస్ట్ తెలుగు సినిమా నెలలోపే ఓటీటీలోకి వచ్చేందుకు సిద్ధమైంది. నారా రోహిత్, శ్రీదేవి, విజయ్ కుమార్, వర్తి వాఘని హీరో హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం మొన్నమొన్ననే థియేటర్లలోకి వచ్చింది. ఇప్పుడు డిజిటల్ ప్రేక్షకుల్ని అలరించేందుకు రెడీ అయిపోయింది. ఈ క్రమంలోనే అధికారికంగానూ ప్రకటించారు. ఇంతకీ ఈ సినిమా సంగతేంటి? ఏ ఓటీటీలోకి రానుంది? గత కొన్నేళ్లుగా నటనకు దూరంగా ఉన్న నారా రోహిత్ ఈ ఏడాది భైరవం మూవీతో వచ్చాడు. కానీ ఫలితం డిసప్పాయింట్ చేసింది. గత నెల 27న సుందరకాండ అనే సినిమాతో ప్రేక్షకుల్ని పలకరించాడు. కామెడీ వర్కౌట్ అయింది అనే టాక్ వచ్చింది గానీ దీన్ని కూడా ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ చిత్రాన్ని ఈ నెల 23 నుంచి హాట్స్టార్లో స్ట్రీమింగ్ చేయనున్నట్లు ప్రకటించారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీలో అందుబాటులోకి రానుంది. సుందరకాండ విషయానికొస్తే సిద్ధార్థ్ 30 ఏళ్లు దాటిపోయి చాన్నాళ్లయినా సరే పెళ్లి చేసుకోడు. స్కూల్లో చదువుకునేటప్పుడు తన సీనియర్ వైష్ణవిని ప్రేమిస్తాడు. ఆమెలోని కొన్ని లక్షణాలు ఇతడికి నచ్చుతాయి. పెద్దయిన తర్వాత అలాంటి లక్షణాలున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని తనకు తానే రూల్ పెట్టుకుంటాడు. సంబంధాలు వస్తుంటాయి. అమ్మాయిల్ని చూస్తుంటాడు కానీ అందరినీ రిజెక్ట్ చేస్తుంటాడు. ఓసారి ఎయిర్పోర్ట్లో ఐరా అనే అమ్మాయిలో తను అనుకున్న క్వాలిటీస్ ఉన్నాయని సిద్ధార్థ్ ఆమె వెంటపడతాడు. తనని ప్రేమించేలా చేస్తాడు. మరి ఈ ప్రేమకథ సుఖాంతమైందా? సిద్ధార్థ్ మళ్లీ వైష్ణవిని ఎందుకు కలవాల్సి వచ్చిందనేది మిగతా స్టోరీ. అయితే ఇందులో హీరో తల్లికూతురిని ప్రేమించడం అనే కాన్సెప్ట్ కాస్త విడ్డూరంగా ఉంటుంది. సత్య కామెడీ వర్కౌట్ అయినప్పటికీ ఈ కాన్సెప్ట్ ఓకే అనుకుంటేనే దీన్ని చూడండి. సుందరకాండ సినిమా హాట్స్టార్లో స్ట్రీమింగ్కు సిద్ధమైంది. ఈ వినూత్న కథాంశం ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.